Bigg Boss season nine Bigg Boss హౌస్లో తనుజ పరిస్థితి అస్సలు తల ప్రాణం తోక్కొచ్చినట్లుగా అయిపోయిందని చెప్పవచ్చు తనుజ పరిస్థితి. ఇంకా కెప్టెన్సీ టాస్క్ మరొక వైపు మొత్తం అంతా తనుజపై పడుతూనే ఉంది. ఇంకా టాస్క్ అయితే మొదలవుతుంది. వాటర్ లెవెల్ది ఫోర్త్ ఫోర్త్ లెవెల్ టాస్క్లో తనుజ ఆట ఆడాల్సి ఉంటుంది. ఇంకా ఇమానియల్ వీళ్ళందరూ కూడా ఇంకా గౌరవ్ని ఎంచుకుంటారు. అయితే తనుజ అయితే ఇక్కడ మళ్ళీ కూడా కెప్టెన్ కాలేకపోయాను అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది హౌస్లో. అయితే ఇంకా raise the flag water task ఉంది కదా, ఆ టాస్క్లో ఏ టీము గెలిచింది అని చెప్తే ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ గెలిచినందుకు ఇమానియల్ బ్యాచ్ వచ్చింది కదా, అలా ఇమానియల్ ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. ఇంకా సెకండ్ కంటెండర్ టాస్క్ గెలిచినందుకు తనుజ బ్యాచ్ వచ్చింది. అలా తనుజ కూడా సెకండ్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే అయ్యింది. ఇంకా మూడో లెవెల్ టాస్క్ అయిన వంటి రేస్ the flag ఈ టాస్క్లో కూడా ఆరెంజ్ టీంనే గెలిచింది. ఈ టాస్క్ గెలిచినందుకు గౌరవ్కి బ్యాచ్ వచ్చింది. ఎందుకంటే గౌరవ్కి కూడా ఆరెంజ్ టీం కాబట్టి ఇలా గౌరవ్ కూడా కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. ఇలా టాస్క్ల ద్వారా ముగ్గురు కూడా కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు కదా. ఆ తర్వాత రీతు చౌదరి కూడా అయ్యింది. అయితే రీతు చౌదరికి, గౌరవ్ గుప్తాకి, అలాగే ఇమానియల్కి, తనుజకి వీళ్ళు నలుగురికి కూడా మళ్ళీ అయితే పోటీ పట్టడం పెట్టడం జరిగింది టాస్క్లో. అయితే ఈ టాస్క్లో అయితే మళ్ళీ కూడా ఇమానియల్ ఇమానియల్ మోసం చేయడం వల్ల అయితే తనుజ మళ్ళీ కెప్టెన్ కాలేకపోయింది. ఇంకా ఈ విషయం పైన అయితే ఇంకా ఎమోషనల్ అవుతూ బిగ్ బాస్ హౌస్లో కన్నీళ్ళు పెట్టుకుంటుంది తనుజ. నేను మళ్ళీ కూడా కెప్టెన్ అవ్వలేదు ఈ వారం కూడా అంటూ చాలా ఎమోషనల్గా అయిపోతుంది ఇంక తనుజ.